మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ సుప్రసాద్. రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి అయితే మాత్రం మరోసారి తమ పెద్ద మనసు అయితే చాటుకున్నారు. వారు వాడుతున్న కారుని అయితే మాత్రం అంబులెన్స్ గా మార్చారు. ఈ ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు పడుతున్న కష్టాలు చూసి చలించిపోయిన ఎమ్మెల్యే శిరీషాదేవి అయితే మాత్రం వారు వాడుతున్న ఎలక్షన్లో ఏదైతే ప్రచారానికి ఒక వాహనాన్ని అయితే వాడారో ఆ వెహికల్ అయితే మనం అంబులెన్స్ గా వీరైతే మార్చారు. చూస్తున్న వెహికల్ అదే. అంటే ఏజెన్సీ ప్రాంతంలో తరచూ మరణాలకు మైదాన ప్రాంతాల్లో కానీ ఇటు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళినప్పుడు గిరిజనులు మృత్యువాత పడుతున్న సమయంలో అంబులెన్సులు అందుబాటులో లేకపోవడంతో వారైతే ప్రైవేటు వాహనాలను ఆశ్రయించి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని పలుమార్లు తనకైతే మాత్రం గిరిజనుల సమస్యలు చెప్పడంతో మాత్రం ఆమె అయితే మాత్రం స్పందించి తన ఎలక్షన్లో వాడిన కారుని అయితే మాత్రం ఒక అంబులెన్స్గా అయితే మార్చారు. మనం ప్రస్తుతం చూస్తున్న ఇదే మానవ సేవే మాధవ సేవ అంటూ ఏదైతే పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారు చెప్పారో దాన్ని ఆచరణలోకి తీసుకొస్తే అయితే మాత్రం వీరైతే ఒక అంబులెన్స్ అయితే మాత్రం తీసుకొచ్చారు. ఇది ఆదివాసీ దినోత్సవం రోజున అయితే మాత్రం ప్రారంభించారు. ఒకసారి ఈ వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తానండి. ప్రస్తుతం మనం చూస్తున్న వాహనంలో అయితే మాత్రం ఎదర గ్లాస్ పై పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావుని ముద్రించగా ఇక్కడ మాత్రం ఏదైతే ఉమ్మడి అభ్యర్థిగా గెలుపొందిన మిరియాల శిరీషాదేవి వారి భర్త మఠం భాస్కర్ల తో అయితే ఈ విజువల్ ఉంది ఇక్కడ. అలాగే ఇది ఇక్కడ ఈ కారు చుట్టూ కూడా ఉమ్మడి అభ్యర్థులు ఏదైతే ఉందో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఆ సింబల్ మాత్రం ఈ కారు మీద ఇక్కడ వేశారు. అలాగే ఈ కారుని చూస్తే అయితే మాత్రం మానవ సేవే మాధవ సేవ అనే ఒక కొటేషన్ అయితే మాత్రం ఈ వెహికల్ మీద ఉంది. అలాగే కిందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు, అలాగే వారి తనయుడు నారా లోకేష్ మంత్రి గారు, మంత్రివర్యులు కూడా ఉంది. అలాగే ఇక్కడ ఈ ఉచిత అంబులెన్స్ కు సంబంధించి ఎవరికైనా సరే ఈ అంబులెన్స్ అవసరం అయితే ఈ దీని మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తే ఖచ్చితంగా వారిని తీసుకురావడానికి అయితే ఈ అంబులెన్స్ వెళ్ళడం జరుగుతుంది. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటోని కూడా ఇక్కడైతే మాత్రం స్టిక్కరింగ్ రూపంలో వేశారు. మొత్తం వాహనం అంతా కూడా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థుల దానికి సంబంధించి సింబల్గా అయితే మాత్రం ఉంది. ఇక్కడ మిరియాల శిరీషాదేవి విజయభాస్కర్ శాసనసభ్యులు రంపచోడవరం నియోజకవర్గం అంటే మిరియాల శిరీషాదేవి గారు వారి భర్త మఠం భాస్కర్ గారితో కూడా ఒక ఫోటోని అయితే ఉంది. అలాగే ఇది ఉచిత సేవగా కూడా మనకైతే చూపిస్తారు. ఎందుకంటే లోపల మామూలుగా ఒక బెడ్షీట్ తో పాటు ఉంది. అలాగే మదర్ తెరీసా స్టిక్కరింగ్ కూడా ఎక్కడైతే ఫోటో చేశారు. ఇక్కడ ఎక్కడ కూడా ఎటువంటి ఉమ్మడి అభ్యర్థులుగా ఉన్న ఎవరిని కూడా ఏ విధంగా చేయకుండా అయితే మాత్రం ఈయన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు జనసేన అధినేత అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు అయితే మాత్రం ఇక్కడ వేశారు. మానవ సేవ మాధవ సేవ అంటూ. అంటే ఈ ఏజెన్సీ ప్రాంతంలో తరచూ కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో మైదాన ప్రాంతాలకి వెళ్ళినప్పుడు అక్కడైతే మాత్రం గిరిజనులు మృత్యువాత పడుతూ ఉంటారు. ఆ నేపథ్యంలో అక్కడ ఎటువంటి వాహనాలు దొరకని సమయంలో వారు డబ్బులు ఇచ్చి మరి ఒక వాహనాన్ని తెచ్చుకోవాల్సిన పరిస్థితి. అంటే అసలే గిరిజనులు గట్టిగా పేదరికంలో ఉన్నప్పుడు అక్కడి నుంచి ఆ మృతదేహాన్ని తీసుకురావడానికి అనేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఈ విషయాన్ని ఇప్పటికే పలుమార్లు ఇక్కడ ఎమ్మెల్యే శిరీష దేవి గారు అయితే మాత్రం అభ్యర్థిగా ఎమ్మెల్యేగా గెలుపొందినప్పటి నుంచి కూడా పలుమార్లు అనేక మందికి ఇక్కడ చనిపోయిన వారికి అయితే మాత్రం అనేక మందికి వీరు సొంతంగా వాహనానికి డబ్బులు ఇచ్చి మరి ఆ మృతదేహాలను తీసుకొచ్చే పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఇబ్బందులు, గిరిజన ఇబ్బందులు తాము చాలా ఇబ్బంది పడుతున్నాం అంటూ ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడంతో శిరీషాదేవి అయితే మాత్రం ఆమె ఖచ్చితంగా ఈ విషయంలో తాను బాధపడ్డానని, ఇటువంటి సమస్య ఎవరికి రావద్దని, మేము ప్రజలకు సేవకులమే కానీ ఆ పాలకులం కాదంటూ తమ ఎలక్షన్ సమయంలో ఇదే వాహనంపై అయితే ఆమె ప్రచారం నిర్వహించారు. ఆ నేపథ్యంలో అదే వాహనాన్ని ఒక అంబులెన్స్ గా తయారు చేసి అయితే మాత్రం ప్రజలకు అందుబాటులో అయితే తెచ్చారు. అంటే ఇకపై ఎవరికి కూడా ఎక్కడైనా సరే మృత్యువాత పడిన అత్యవసర పరిస్థితుల్లో ఈ వాహనం పైన ఉన్న టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే ఖచ్చితంగా ఆ వాహనాన్ని అక్కడికి తీసుకెళ్లడం జరుగుతుందని, ఏ ఇబ్బంది లేకుండా అటు క్లిష్ట పరిస్థితుల్లో రోగులను ఆసుపత్రి తరలించడంతో పాటు ఎవరైనా పొరపాటున ఆ పరిస్థితి విషయంలో మృత్యువాత పడితే మాత్రం వారిని స్వగృహానికి రూపాయి తీసుకోకుండా వారిని స్వగృహంగా తీసుకెళ్లే బాధ్యత పూర్తిగా తమదేనంటూ వారు చెప్తున్నారు. అంటే దీనికి అయ్యే ప్రతి ఖర్చును కూడా తామే పెట్టుకుంటామని చెప్తున్నారు. అంటే ఇలా ఇప్పటికే ఎమ్మెల్యే మిరియాల శిరీషదేవి భాస్కర్ల ఆధ్వర్యంలో అయితే మాత్రం వైద్యానికి విద్యకి పెద్దపీట వేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధానంగా రాజవొమ్మంగి మండలం, అడ్డతీగల మండలాలు అయితే మాత్రం 3 గురుకుల పాఠశాలలో మంచినీటికి ఇబ్బంది పడుతున్నామని విద్యార్థులు చెప్పడంతో వారైతే మాత్రం ఇప్పటికే ఇక్కడ వారికి మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. దానితో పాటు ఇటీవల కాలంలో ఆసుపత్రుల్లో రోగులు కరెంటు పోయే సమయంలో అయితే ఇబ్బందులకు గురవుతున్నామంటూ వారు సర్వసభ సమావేశంలో కానీ అధికారులు కానీ చెప్పడంతో, రోగులు చెప్పడంతో అయితే మాత్రం వారు చలించి ఆమె మొదటి జీతాన్ని అయితే మాత్రం ఇప్పటికే ఆ ఇన్వర్టర్ల రూపంలో 1,50,000 రూపాయలు ఇన్వర్టర్ల రూపంలో అయితే మాత్రం ఆసుపత్రికి ఆ కరెంటు పోయినప్పుడు రోగులు ఇబ్బంది పడకుండా ఉండేందుకు అయితే మాత్రం ఆమె అయితే ఇప్పటికే ఇన్వర్టర్లు అయితే మాత్రం పలు ఆసుపత్రులకి అయితే అందజేశారు. అంటే ఆ కష్టాలు ఎవరైనా సరే ఆ కష్టం ఉందంటే మాత్రం అక్కడికి ఆ క్షణాన్ని వారైతే మాత్రం అక్కడికి చేరుకోవడంతో పాటు వారు అక్కడ ఉన్న ఆ కష్టంలో ఉన్న బాధితులకు అండగా మేము ఉన్నామంటూ మాత్రం తక్షణంగా ఆర్థిక సహాయాన్ని అందించడంతో పాటు ఒక రకమైన తోడ్పాటునైతే వీరిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే గత ప్రభుత్వ హయాంలోని నాయకులు, ఎమ్మెల్యేలు ఏం చేశారనేది కాకుండా తామైతే మాత్రం ప్రజల పక్షాన నిలబడతామని, ఎందుకంటే తాముకు ఓటు వేసి తమను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించడం ప్రజల వల్లే ఈ గెలుపు సాధ్యమైందంటూ వారికి ఎటువంటి కష్టం వచ్చినా సరే తామంతా అండగా ఉంటామని అయితే మాత్రం ఇప్పుడే పలుమార్లు బాధితులకు భరోసా ఇచ్చిన నేపథ్యంలో ఇలా ఇప్పటికీ వైద్య విద్య మీద వారు పేదరికంలో నుంచే ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొందినా సరే తమకు వచ్చే జీతాన్ని సైతం వారు గిరిజనులకు, ఆ ప్రాంత ప్రజలకైతే మాత్రం ఖర్చు పెట్టడం జరుగుతుందని, వారినైతే మాత్రం కష్టాల్లో ఆదుకుంటామంటూ పలుమార్లు చెప్పడంతో మాత్రం ఇటు పార్టీ వర్గాల్లోనే కాకుండా ప్రతిపక్షాల నుంచి కూడా అయితే మాత్రం మంచి అభిప్రాయాలు చేరుకున్నాయి. ఎందుకంటే గత పాలకుల్లా కాకుండా వీరైతే మాత్రం ప్రజల సమస్యలను పట్టించుకుంటున్నారని, ప్రజల సమస్యలు తీర్చడంలో అయితే మాత్రం వీరంతా వీరు ముందున్నారని ఆ దంపతులిద్దరిని అయితే మాత్రం పలువురు అయితే మాత్రం అభినందిస్తున్నారు. ఏలేశ్వరం ముఖద్వారమైన అదే మన్యం ప్రాంతానికి ముఖద్వారమైన ఏలేశ్వరం రహదారిని కూడా ఇటీవల మరమ్మతులు నిర్వహించేందుకైతే వీరు ఎక్కడైతే ప్రారంభించారు, అక్కడ కొబ్బరికాయ కొట్టి ఆ పనులు అయితే ప్రారంభించారు. అంటే ఇలా ఎన్నో మంచి పనులు చేసుకుంటూ గత పాలకులను మర్చిపోయేలా ఇప్పటి వీరైతే మాత్రం వీరే ప్రజా పాలకులు అని చెప్పుకుని ప్రజలు చెప్పుకునే విధంగా అయితే మాత్రం వీరు అనేక కార్యక్రమాలను అయితే చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఈ వాహనాన్ని అయితే మాత్రం అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని అయితే మాత్రం వీరు ఈ వాహనాన్ని అయితే ఆ దంపతులు చేతుల మీదుగా అయితే మాత్రం ఈరోజు వాహనాన్ని ప్రారంభించారు. అయితే ఈ వాహనాన్ని చూసినట్లయితే బయటంతా కూడా ప్రజాప్రతినిధులు ఎవరైతే నరేంద్ర మోడీ, అంబేద్కర్, మదర్ తెరీసా, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ల చిత్రపటాలతో పాటు కూడా చాలా అందంగా అయితే మాత్రం ఈ వాహనాన్ని అయితే చాలా అందంగా తయారు చేశారు. ఇక లోపల చూసినట్లయితే మనం ఇక్కడైతే మాత్రం పేషెంట్ ఒకరు కూర్చోవడానికి, అలాగే మృతదేహం అండి లేదంటే అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వారికి సైతం కూడా ఒక బెడ్ అయితే మాత్రం ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే మాత్రం ఉంది. అలాగే మొత్తం టోటల్ గా కూడా ఫుల్లీ ఏసీ కంట్రోల్ అయితే మాత్రం ఈ వాహనం అయితే ఉంది. ఇక్కడ వాహనాన్ని ఏర్పరచడంపై ప్రజాప్రతినిధులు కూడా అటు ప్రజలు కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు.